వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తన వెల్ల తెలంగాణ. నిజాము పైకేమో నిప్పులు చెరిగిందిరా, నిప్పులు చెరిగిందిరా, నింగిలోని సింగిడులు నిండుగా గమ్మిందిరా, నిండుగా గమ్మిందిరా, దక్కను భూభాగము దండిగా కదలిందిరా, దగాపడ్డ జనులంతా దంచి కొట్టినారురా. వీర తెలంగాణ మన పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తను వెల్ల తెలంగాణ. వీర తెలంగాణ మన పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తను వెల్ల తెలంగాణ. భూస్వాములను పెత్తందారులను బుగులు పుట్టించరా, బుగులు పుట్టించ, బుగులు పుట్టించ, గడిలా దేశముఖులను గద్దున వణికించరా. వీర తెలంగాణ మన పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తను వెల్ల తెలంగాణ. పటేలు పటువర్లను పరుగులు పుట్టించరా, పరుగులు పెట్టించరా, పరుగులు పెట్టించరా. దొరల ఆగడాలపై, దొరల ఆగడాలపై దుమ్మలు వగిలేసరా. వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తను వెల్ల తెలంగాణ. వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తను వెల్ల తెలంగాణ. కాసిం రజ్వీపై కత్తులు జులిపించరా, కత్తులు జులిపించరా, కత్తులు జులిపించరా. రజాకర్లపైనేమో రణమో జలిపిందిరా, రణమో జలిపిందిరా. జాగీర్దార్లపై జులుము సాగించరా, జాగీర్దార్లపై జులుము సాగించరా. కామాంధులపైనేమో కన్నెర్ర చేసరా. వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తను వెల్ల తెలంగాణ. వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తను వెల్ల తెలంగాణ. దక్కను పీఠ భూమి దడదడలాడించరా, దడదడలాడించరా, దడదడలాడించరా. గ్రామము పల్లెగల్ గద్దున వణికించరా, గద్దున వణికించరా, గద్దున వణికించరా. సంస్థానాధీశులపై సమరం సాగించరా, సమరం సాగించరా. బైరాను పల్లెగల బందూకైలేసరా. వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తన వెల్ల. వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తన వెల్ల తెలంగాణ. ఆదివాసి హక్కులపై కొమరం భీము గదిలెరా, కొమరం భీము గదిలెరా, కొమరం భీము గదిలెరా. దొడ్డి కొమరయ్య తొలియమరుడాయరా, తొలియమరుడాయరా, తొలియమరుడాయ. తురుకల బండ వట్టే ఐలమ్మ గదిలెరా, ఐలమ్మ గదిలెరా, ఐలమ్మ గదిలెరా. నైజాము సర్కారు నల్చి నల్చి దంచరా. వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తన వెల్ల తెలంగాణ. వీర తెలంగాణ మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తన వెల్ల. సోయబుల్ల ఖానం పెన్నే గన్నయ్యరా, పెన్నే గన్నయ్యరా, పెన్నే గన్నయ్యర, తొర్రె బాను తాను మాటే తూటయ్యర, మాటే తూటయ్యర, మాటే తూటయ్యర. ఎర్ర జెండ వెలుగు ఉద్యమా, ఎర్ర జెండ వెలుగు ఉద్యమా ఊపునిచ్చ, ఎర్ర జెండ వెలుగు ఉద్యమా ఊపుని జమీందారు పైనేమో జంగు సైరను మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తనవెల్ల తెలంగాణ, వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తనవెల్ల తెలంగాణ. రావి ఆరుట్ల రవికిరణమయ్యర, రవికిరణమయ్య, రవికిరణమయ్యర. పుచ్చలపల్లి భూమిరెడ్డి పునాదై లేసర, పునాదై లేసర, పునాదై లేసర. సుద్దాల యాదగిరి ఆటపాటాయర, సుద్దాల యాదగిరి ఆటపాటాయ, సుద్దాల యాదగిరి ఆటపాటాయ, సుద్దాల యాదగిరి ఆటపాటాయ. నిజాము పోతేమో సైదపురం చేసర. వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తనవెల్ల తెలంగాణ, వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తనవెల్ల తెలంగాణ. పద్దము దేవుళ్ళపై బాంబులై గదిలరా, బాంబులై గదిలరా, బాంబులై గదిలరా. వట్టికోట మగ్దుము రాతకు తాయర, రాతకు తాయర, రాతకు తాయర. కాళోజీ దాశరథి కవితకనే కయ్యర, కవితకనే కయ్యర, కవితకనే కయ్యర. నిజామును దింపనికే, నిజామును దింపనికే నిప్పై లేసర. వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తనవెల్ల తెలంగాణ, వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తనవెల్ల తెలంగాణ. రావి చెట్టు రంగన్న భాష దివీటయ్యరా, భాష దివీటయ్యరా, భాష దివీటయ్యరా. కొండ బాపూజీ కొదమ సింహమాయరా, కొదమ సింహమాయరా, కొదమ సింహమాయ. చంద్ర పుల్లారెడ్డి చంద్ర నిప్పులాయరా, చంద్ర పుల్లారెడ్డి చంద్ర నిప్పులాయరా. నైజాము రజముకై దండుగట్టి కదిలరా. వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తనవెల్ల తెలంగాణ, వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తనవెల్ల తెలంగాణ. వెట్టి చాకిరి విముక్తికై ఎర్ర జెండ వట్టెరా, ఎర్ర జెండ వట్టెరా, ఎర్ర జెండ వట్టెరా. భూమి కోసం భుక్తి కోసం బుల్లెట్టై గదిలరా, బుల్లెట్టై గదిలరా, బుల్లెట్టై గదిలరా. పీడిత జనరక్షక ఫిరంగులై లేసరా, ఫిరంగులై లేసరా, ఫిరంగులై లేసరా. దగా పడ్డ జనానికి దరువై నిలిచెరా. వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తనవెల్ల తెలంగాణ, వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తనవెల్ల తెలంగాణ. కారము తీసుకొని కన్నుల్లో జల్లెరా, కన్నుల్లో, కన్నుల్లో జల్లెరా. నడుముకు కొంగు చుట్టి వడిశాల విసిరరా, వడిశాల విసిరరా, వడిశాల విసిరరా. గుత్తులు తీసుకొని గుద్దులు గుద్దిండురా, గుద్దులు గుద్దిండురా, గుద్దులు గుద్దిండురా. సాయుధ పోరు చేసి సాగనంపె నిజాము. వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ.
వీర తెలంగాణ, మా పోరు తెలంగాణ, త్యాగాల తెలంగాణ, తనవెల్ల తెలంగాణ. ఆహా, ఓహో, ఆహా, ఓహో. ఓ ప్రియమైన విద్యార్థులారా, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగిన తర్వాత ఆ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఎందరో పాల్గొన్నారు. మీరు ఒకవైపు నిజాం ప్రభువు ఏలుబడిలో ఉన్నటువంటి పోలీస్ అధికారి అయినటువంటి కాసిం రజ్వీ ఈ తెలంగాణకు వచ్చిన తర్వాత ఈ తెలంగాణలో ఉన్నటువంటి సామాన్య ప్రజల మీద అరాచకాలు జరిగినాయి. అదేవిధంగా మాట్లాడినోడు మాట్లాడినట్టు చంపినరు. ఎక్కడైనా సమావేశం ఏర్పాటు చేసుకుంటే ఆ సమావేశం ముక్కుమ్మడిగా దాడి చేసి గడ్డేసి అంటించినటువంటి దుర్మార్గుడు రా ఈ నిజాం ప్రభు విద్యార్థులారా. ఆహా, ఓహో. అందుకోసం సామాన్య కులంలో పుట్టినటువంటి బండి యాదగిరి అనేట ఆయన, సామాన్య కులంలో పుట్టినట్టు బండి యాదగిరి ఆయన అప్పటికప్పుడు నిజాం ప్రభుత్వం మీద, నిజాం ప్రభువు మీద ఒక పాట రాసిండు. ఏం పాట అంటే, బండెనక బండి గట్టే 16 బండ్లు గట్టే, ఏ బండ్లో వస్తావు కొడుకో నైజాము సర్కరోడా. హై! బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ బండ్లో వస్తావు కొడుకో నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ బండ్లో వస్తావు కొడుకో నైజాము సర్కరోడా. ఏ బండ్లో వస్తావు కొడుకో నైజాము సర్కరోడా. తిననీకే తిండి లేదు, ఉండనీకే ఇల్లు లేదు, తిననీకే తిండి లేదు, ఉండనీకే ఇల్లు లేదు. పరదేశమెల్తివి కొడుకు, పరదేశమెల్తివి కొడుకు నైజాము సర్కరోడా. బండెనక కొడుకు నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ బండ్ల వసలు కొడుకు నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ బండ్ల వసలు కొడుకు నైజాము సర్కరోడా. పోలీసు మిలిటరీ రెండు బలవంతులనుకోని, పోలీసు రెండు బలవంతులనుకోని, పోలీసు మిలిటరీ రెండు బలవంతులనుకోని, నా పల్లెలు దోసివి కొడుకు, నా పల్లెలు దోసివి కొడుకు, నా పల్లెలు దోసివి కొడుకు నైజాము సర్కారు. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ బండ్ల వసవు కొడుకు నైజాము సర్కారు. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ బండ్ల వసవు కొడుకు నైజాము సర్కారోడా. ఏ బండ్ల వసవు కొడుకు నైజాము సర్కారోడా. నా బండ్ల వసవి కొడుకు నైజాము సర్కారోడా. ఏ బండ్ల వసవి కొడుకు నైజాము సర్కారోడా. ఇట్లా తెలంగాణ సమాజం ఉన్నటువంటి ఆయన కాసిం రజ్వీ గారిని ఆగడాలు తట్టుకోలేక, నిజాం ప్రభుత్వం ఆగడాలు తట్టుకోలేక ఈ తెలంగాణ సమాజంలో గాలికి నోరిచ్చిండ్రు, గుట్టకు కండ్లిచ్చిండ్రు, అణచబడ్డ వ్యక్తులకు శక్తినిచ్చిండ్రు. పాటగాళ్ళు మాటగాళ్ళై ఊరూరు హరికథలు, బుర్రకథలు, ఒగ్గు కథలు చెప్పుకుంటా సామాన్య జనాన్ని చైతన్యం చేసేటటువంటి గొప్ప ఆయన నేల తెలంగాణ ప్రాంతం రో. తందాన దేవనందన.
అట్లా తెలంగాణలో ఉన్నటువంటి ఈ ప్రజలంతా ఏకమైండ్రు. ఆనాడు ఉన్నటువంటి మనకి సినిమాలో కూడా చూసింటాం, ఒసేయ్ రాములమ్మ సినిమాలో ఏం జరిగిందో మీకు తెలుసు, మా భూమి సినిమాలో ఏం జరిగిందో మీకు తెలుసు. అదేవిధంగా భూమి కోసం ఏం జరిగిందో తెలుసు, రజాకార్ల సినిమాలో ఏం జరిగిందో మీకు తెలుసు. అందుకోసం చరిత్ర విద్యార్థులారా, ఈ తెలంగాణ సమాజం అంటే పోరాటాలు నిలయం, తెలంగాణ సమాజం అంటే తిరుగుబాటు నిలయం సోదరులారా, విద్యార్థులారా. ఆహా! బండెనక బండి కట్టి, 16 బండ్లు కట్టి, ఏ బండ్లో వస్తావు కొడుకు నైజాము సర్కారోడ. బండెనక బండి కట్టి, 16 బండ్లు కట్టి, ఏ బండ్లో వస్తావు కొడుకు నైజాము సర్కారోడ. చుట్టుముట్టు సూర్యాపేట, నడ నడమ నల్లగొండ, చుట్టుముట్టు సూర్యాపేట, నడ నడమ నల్లగొండ, ఆవాల హైదరాబాదు, దాని పక్క గోల్కొండ, దాని పక్క గోల్కొండ, గోల్కొండ కిలా కింద, గోల్కొండ కిలా కింద, గోల్కొండ కిలా కింద నీ గోరి కడతాం కొడుకు. బండెనక బండి కట్టి, 16 బండ్లు కట్టి, ఏ బండ్లో వస్తావు కొడుకు నైజాము సర్కారోడ, ఏ బండ్లో వస్తావు కొడుకు నైజాము సర్కారోడ అంటూ జనమందరూ కూడా ఆటలై, పాటలై, మాటలై, ఊటలై, ఉప్పెనై ఈ సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా పోరాటం చేస్తున్న రోజులు అవి. భారతదేశానికి స్వాతంత్రం అయితే వచ్చింది. 1947 ఆగస్టు 15 భారతదేశ స్వాతంత్రం వచ్చింది. కానీ ఈ దక్కన్ భూభాగం, ఈ 16 జిల్లాలు ఉన్నాయి కదా, ఈ 16 జిల్లాలు మనకు దేశంలో కలవడానికి ఒప్పుకోలేదు. గప్పుడేం చేసిందంటే దేశానికి స్వాతంత్రం వచ్చింది, ప్రధాని అయ్యిండు, అన్ని శాఖల మంత్రులు అయ్యిండు. ఈ తెలంగాణ, ఈ దక్కన్ భూభాగం అంతా మేము భారత్లో కలవము, ఎందుకంటే ఈ తెలంగాణ భూభాగం, దక్కన్ భూభాగము ప్రపంచంలోనే బాగా ధనవంతమైన రాష్ట్రం ఆ రోజుల్లో. ఈ ప్రాంతాన్ని సపరేట్‌గా నిజాం పరిపాలన కొనసాగిస్తే 224 సంవత్సరాలు ఆయన ఏలుబడినాడు కాబట్టి నేను ఒప్పుకోను, ఒప్పుకోను, ఒప్పుకోను అన్నాడు. ఎందుకంటే స్వాతంత్ర సంగ్రామం జరుగుతుంటే కూడా బ్రిటిష్ వాళ్ళు ఈ ప్రాంతంలో వాళ్ళు ఠికానా వేయలే, మామూలు చుట్టచూలాగా వచ్చిపోయేటోళ్ళు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర నిజాం నవాబుకు అండర్స్టాండింగ్ ఉండేది, అండర్స్టాండింగ్ ఉండేది. మీరు మా ప్రాంతానికి రావద్దు, మీకేం కావాలో నేను ఇస్తాను, నిజాం ఒప్పుకున్నాడు. అయితే భారతదేశ స్వాతంత్ర సంగ్రామం పాల్గొన్న ఎందరో పోరాట యోధుల ఫలితంగా దేశానికి స్వాతంత్రం అయితే వచ్చింది. కానీ హైదరాబాద్ ఈ దక్కన్ భూభాగానికి రాలే. గప్పుడేం చేసిందంటే చెప్పిండ్రు, అయ్యా ఓ నిజాం ప్రభువా, ఇది భారతదేశ శరీరంలో ఒక భాగం, ఇది దక్కన్ భూభాగం అంటే శరీరంలో ఒక భాగం. మనం అంగేసుకుంటే అంగీలో రకరకాల భాగాలు ఉంటాయి కదా, ఈ తెలంగాణ భూభాగం కూడా అయితే మనకు ఢిల్లీ, మనకు దేశంలో ఒక భాగము. కాబట్టి నువ్వు కలవాలనా, నేను ఒప్పుకోను, ఒప్పుకోను.